Hi friends, welcome to Telugu web plus. Saath Saath Ek Saath Aur Saath. మన క్యాలెండర్లో ఈరోజు 7/7/17 డేట్ చూసి అబ్బా భలే ఉందే ఈ ఫిగర్ అని సంబరపడిపోవడం కామన్. కానీ ఈ డేట్కి మరో 7 యాడ్ కావడంతో అంతకు మించిన సంబరాల్లో మునిగి తేలుతున్నాడు నేచురల్ స్టార్ నాని. ఇప్పటికే డబుల్ హ్యాట్రిక్ హిట్స్ కొట్టిన నాని ninnu kori మూవీతో తన ఖాతాలో మరో హిట్ను వేసుకోవడంతో హిట్స్ సంఖ్య 7కు పెరిగింది. అది 7/7/17 నాడు ఏడో హిట్ను కొట్టడం మరో విశేషం. కాకతాళీయంగానే ninnu kori మూవీ జూలై 7న రిలీజ్ చేయడానికి యూనిట్ ఫిక్స్ అయినప్పటికీ తాజా హిట్తో 7వ తారీఖున 7వ నెలలో అభిమానులకు మంచి కిక్కిచ్చాడు నాని. 2015లో వచ్చిన ఎవడే సుబ్రహ్మణ్యం మూవీతో మొదలైన నాని హిట్ ట్రాక్ భలే భలే మగాడివోయ్, కృష్ణగాడి వీరప్రేమగాథ, జెంటిల్మ్యాన్, మజ్ను, నేను లోకల్, తాజాగా నిన్ను కోరితో హైవే రోడ్ మీద బెంజ్ కార్లా దూసుకుపోతోంది. నాని, నివేదా థామస్, ఆది ప్రధాన పాత్రల్లో శివ నిర్వాణ డైరెక్షన్లో తెరకెక్కిన ninnu kori మూవీ ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు జూలై 7న విడుదలై హిట్ టాక్ను సొంతం చేసుకుంది. 2 రోజుల క్రితమే ప్రివ్యూ షోలు చూసిన సెలబ్రిటీలు ఈ మూవీపై పాజిటివ్ ట్వీట్స్ చేయడంతో మూవీ హిట్ అని ఫిక్స్ అయ్యారు ప్రేక్షకులు. దీనికి తోడు నాని కాన్ఫిడెన్స్ లెవెల్స్ సినిమాపై హోప్స్ని పెంచేశాయి. ముఖ్యంగా ఈ సినిమాను చూసిన ప్రేక్షకులు ఖచ్చితంగా ఇంటికి తీసుకుని వెళ్తారని, ప్రతి ఒక్కరిని టచ్ చేసే ఫీలున్న సినిమా ninnu kori ఖచ్చితంగా హిట్టే అని ఒట్టిపెట్టి చెప్పడంతో ప్రేక్షకుల్లో ఈ మూవీపై ఆసక్తి ఏర్పడింది. ninnu kori first look, teaser రెస్పాన్స్తో పాటు గోపీసుందర్ స్వరపరిచిన సాంగ్స్కి యూత్లో ఫుల్ క్రేజ్ వచ్చేసింది. ముఖ్యంగా అడిగా అడిగా సాంగ్ ప్రేమికులకి ఫోన్స్కి కాలర్ ట్యూన్స్గా మారిందంటే నాని ఈ సాంగ్తో టచ్ చేశాడనే చెప్పాలి. ఇప్పటికే ninnu kori మూవీపై సెలబ్రిటీస్తో పాటు అన్ని వర్గాల ప్రేక్షకులు సూపర్ అంటూ ట్వీట్స్ చేయడంతో ఫుల్ హ్యాపీలో ఉన్నారు నాని అండ్ టీం. మొత్తానికి 7/7/17 నాడు ఏడో హిట్ కొట్టిన నాని ఎంసీఏ మూవీతో ఎనిమిదో హిట్ కొట్టేందుకు రెడీ అయిపోయాడు. All the best natural star. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.